గోరింటాకు పెట్టిందారు ఇక్కడ.
ఇక్కడ పెట్టింది.
ఇది గడప మీద పెట్టమ్మా,
గడప పెట్టేసి పెట్టారా?
నీ ఇష్టం. ఇది కుంకుమ ఉంది ఇక్కడ. ఇలా అటు చెన్నకేశ్వర స్వామి.
ఏంటి తులసి దళాలు ఇక్కడ పెట్టేదానివా చిన్నప్పుడు?
అన్నీ తెచ్చి అందరికీ ఒకటి ఒకటి అందరికీ పెట్టేదాన్ని.
ఆహా. అదిగో ఆ మూలన ఉంది ఆవిడ, గోదాదేవి.
పరమానంద కృష్ణ ఎక్కడ
ఈవిడే కదా ఆవిడ, తామర పువ్వులు పెట్టుకుని.
ఆవిడేనా? ఆవిడే.
ఇక్కడేమో లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి.
నమ్మాళ్ళు వారు, లక్ష్మి నమ్మాళ్ళు వారు ఒకరు అట్ట.
శివాలయంలో నాయనార్లు.
అవునవును.
చెన్నకేశ్వర స్వామి నమః. నమో నారాయణ.
సంచిలో ఏమైనా ఉందా? అది ఉంది.
అక్కడ పడేశారు, పెట్టేసి లోపల. ఇక్కడ ఎంత ఉంది చూడు కవర్ ఇంకోటి. సరే అయితే. వీర మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం నమామ్యహం. ఎవరు ఫోన్
వాకింగ్ షీన్ అంట.
కొట్టే కొట్టే.
అది పెడతారు బయట.
ఒకసారి అమ్మవారి దగ్గరికి, హనుమ దగ్గరికి వెళ్దాం. హనుమ ఉన్నారు ఇక్కడ, భాగ్యలక్ష్మి అమ్మవారు ఇక్కడ ఇక్కడ.
మళ్ళీ ఫోన్ చేస్తున్నారు వాళ్ళు.
అంటే హనుమంతుడు దండం పెట్టుకుని వెళ్దాం అంటున్నాను. శంఖం
ఎవరు గుడి అది?
అక్కడ ఆయన
అదే
కూర్చుని
ఊరు నుంచి వచ్చారండి.
తాడేపల్లిగూడెం అండి.
ఓహో
తాడేపల్లి గూడెం.
మాకు ఈ రోజే తెలిసింది పొద్దున్న ఈ గుడి గురించి, అందుకని
ఈ టెంపుల్
ఓ
వచ్చేసాం.
ఉందని చెప్పి.
మాకు తెలియదు, మాకు తెలియలేదు.
అవునండి, మాది ఇక్కడే చల్లపల్లి మోపిదేవి దగ్గర
చాలా ఫేమస్ అండి ఇది.
మోపిదేవి చూసి వస్తున్నాం ఇలాగా.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అవునా? అదేలేండి. మోపిదేవి శ్రీకాకుళేశ్వర స్వామి.
అదే ఇది అని తెలిసింది.
మరి రాయండి అన్నారంట.
ఆంధ్ర
అవన్నీ చూడండి, ఇది రాశారు, ఆముక్తమాల్యద రాశారు శ్రీకృష్ణదేవరాయలు, అందుకని పెట్టారు.
కళ్ళ కనిపిస్తుంది.
అదే తెలియలేదు మాకు ఇప్పటి వరకు.
బాగుంటుంది.
పద.
ముక్కోటి ఏకాదశి బాగా చేస్తారు. పక్కనే
అమ్మా అమ్మా
దుర్గా నాగేశ్వర స్వామి
చేద్దాం.
అంతే.
గోవిందా.
ఈయన పేరే పురుషోత్తమ కవి గారు.
కాసుల పురుషోత్తమ కవి గారు. చందమామ చందమామ.
శ్రీకృష్ణదేవ ఆముక్తమాల్యద మండపం.
ఆహా. శ్రీకృష్ణదేవరాయ ఆముక్తమాల్యద మండపం.
మరంట స్కూల్లో ఉంటే ఈ విగ్రహాన్ని తెచ్చి ఇక్కడ పెట్టారంట.
ఓ,
హై స్కూల్లో ఉంటే
ఎక్కడ హై స్కూల్ అంటే?
ఇక్కడ హై స్కూల్ ఉంది, మంచి మంచి పేరు దీని వెనకాలే పెద్ద స్కూల్ ఉన్నది, Srikakulam స్కూల్.
ఆహా. సాహితీ సమరాంగ సార్వభౌమ ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ కీర్తిశేషులు 1487 1530.
ఇది ఆయన బారుబొట్టి అంతా
తెలుగుదేలయన్న తెలుగుదేలయన్న దేశంబు
తెలుగు దేలయన్న దేశంబు తెలుగేను వెలుగు వల్ల ఉండే తెలుగు పొంద ఎల్లప్పలు గొలుప నెరుగాదే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స ఆముక్తమాల్యద.
వల్లబుండే దేలుగు నృప్పుల గులుగు నిరుగ బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స ఆముక్తమాల్యద ఒక 15 పద్యం.
ఆయన ఎంత అందగాడు శ్రీకృష్ణదేవరాయలు, ఎన్ని చోట్ల కట్టించాడు మహానుభావుడు. వేరే చోట్ల కూడా, వేరే దేశాల్లో. ఆయన
ఆముక్తమాల్యద రాస్తున్నట్ట ఇటు వెళ్దాం.
రాయమన్నాడు దేవుడు కల్లో కనపడి, వచ్చావు కదా ఆముక్తమాల్యద రాయన్నారట.
అమ్మ చదివావా అమ్మా?
పాఠాల్లో వచ్చింది, మరి పాఠాలు ఉండేగా.
అది కూడా చదువుకోవాలి.
వెళ్దామా? ఆ గుడి తీసింటే అటు వెళ్దాం, లేకపోతే
క్లోజ్ చేసే ఉంటారు, శివాలయం కదా.
చూద్దాం.
కూర్చుందాంగా కూసేపు వద్దా?
వదిలే, ఇంకేడు కూర్చున్నాను.
ఇక్కడ ఫోటో తీసుకుందాం ఉండు ఒక నిమిషం.
ఎక్కడ?
ఇక్కడ ఫోటో, ఇక్కడ.
అది అక్కడ దీపం ఉంది, దీపం
చూసా చూసా.
వద్దులే.
శ్రీకాకుళేశ్వర స్వామి వారి దేవస్థానం, Srikakulam, కృష్ణా జిల్లా.